అందరికీ నమస్తే అండి. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుక ఫ్రీ. సో ఈ రోజు నుంచి కూడా అమలవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ అన్ని స్టాక్ పాయింట్లకు, అన్ని రీచ్లకు అందరికీ కూడా ఆర్డర్స్ వచ్చేసాయి. సో ఈ ఫ్రీ ఇసుక, ఈ ప్రభుత్వ పాలసీ అనేది పక్కన పెట్టేద్దాం. ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అనేది పక్కన పెట్టేద్దాం. సాధారణ వినియోగదారుడి కోణంలో మనం మనం మీరో నేనో ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలనుకున్నాం, ఒక ట్రాక్టర్తో ఇసుక తెప్పించుకోవాలనుకున్నాం. సో ఎంత ఖర్చు అవుద్ది, గతంలో ఎంత అయ్యేది, ఇప్పుడు ఎంత అవుద్ది అనేది ఒక బేసిక్ కామన్ సెన్స్తో కూడిన ప్రశ్న. ఇందులో చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం ఏమైనా ఉందా, టీడీపీ అధికారంలోకి వచ్చాక చేసిన ఘనకార్యం ఏమైనా ఉందా అనేది మీకు కొంత అనుమానం రావచ్చు. సో ఒక ట్రాక్టర్ ఇసుక అంటే సుమారుగా ఐదు టన్నుల వరకు పడుతుంది. ఐదు నుంచి ఐదున్నర టన్నుల వరకు పడుతుంది ఒక ట్రాక్టర్లో ఇసుక. టన్ను ఇసుక గతంలో తక్కువలో తక్కువ మినిమం ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి మ్యాక్సిమం పన్నెండు వందలు ఉంది గతంలో. అంటే ఒక మూడు నెలల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టన్ను ఇసుక ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి పన్నెండు వందల వరకు ఉంది మార్కెట్ రేట్ ఇది. సో అంటే ట్రాక్టర్ ట్రాక్టర్ భాషలో చెప్పుకోవాలంటే నాలుగు వేల రెండు వందల యాభై నుంచి సుమారుగా ఆరు వేలు ఏడు వేలు వరకు ఉందన్నమాట. ఒక్కోసారి వర్షాకాలం, వర్షాలు ఎక్కువ పడతాయి, ఇసుక రీచ్లు ఖాళీగా ఉంటాయి, ఇసుక తవ్వకడక తవ్వడానికి అవ్వదు, డిమాండ్ ఎక్కువ ఉంటుంది, సప్లై తక్కువ ఉంటుంది. అప్పుడు ఆ స్టాక్ అంతా బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోద్ది. అలా బార్ బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోతున్నప్పుడు ట్రాక్టర్ ఇసుక పదివేలు అవ్వచ్చు, పన్నెండు వేలు అవ్వచ్చు, పదిహేను వేలు అవ్వచ్చు. అలా సంవత్సరానికి ఒక నాలుగైదు నెలలు విచ్చలవిడిగా స్వేచ్ఛగా ఇసుక తక్కువ రేటుకు దొరికితే, అంటే నార్మల్ ప్రైస్కి దొరికితే, మిగిలిన రోజుల్లో బాగా ఎక్కువ రేటుకు దొరుకుతుంది అనమాట. ఎందుకంటే బ్లాక్ చేసేస్తారు ఎప్పటికప్పుడు ఇసుక వ్యాపారులు వీళ్ళందరూ కూడా సిండికేట్ అయిపోయి బ్లాక్ చేసేస్తారు, స్టాక్ పాయింట్ల దగ్గర బ్లాక్ పెట్టేసుకుంటారు, కృత్రిమ కొరతను సృష్టిస్తారు. ఎప్పటికప్పుడు సంవత్సరంలో ఒక రెండు మూడు నెలలు కృత్రిమమైన కొరత సృష్టిస్తారు. అమ్మో దొరకట్లేదు దొరకట్లేదు అని అందరూ అనుకొని, ఏమంటే ఒక వంద ఎక్కువైనా పర్లేదు తెప్పించేయండి, ఒక వెయ్యి ఎక్కువైనా పర్లేదు తెప్పించేయండి, నాకు ఇక్కడ అర్జెంట్ అవసరం అంటారు. ఆ మాట కోసం ఎదురు చూసి ఒక వెయ్యి ఎక్కువ అండి, ఓకే ట్రాక్టర్ ఇసుక మనం పదివేలకు అమ్మాల్సింది పన్నెండు వేలకో పదకొండు వేలకో అమ్ముతున్నాం ఓకే అని చెప్పి ఇస్తుంటారు అనమాట. అలా జరిగేది. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు అది. ఇప్పుడు మరి ఉచిత ఇసుక అన్నారు కదా, దీనివలన ఏంటి ఉపయోగం? ఇది ఇసుక ఇసుక అయితే ఉచితం, మనమేమి డబ్బులు పెట్టుకోనక్కర్లా. కానీ లోడింగు ప్లస్ ట్రాన్స్పోర్ట్కి కట్టుకోవాలి, లోడింగ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ కట్టుకోవాలి. లోడింగ్కి ఒక టన్నుకి మూడు నుంచి నాలుగు వందల రూపాయల వరకు ఉంటుంది, మూడు నుంచి నాలుగు వందల రూపాయల వరకు ఉండొచ్చు. లోడింగ్ అంటే అక్కడ కూలీలు ఉంటారు, నలుగురు ఐదుగురు ఉంటారు. సో వాళ్ళు లోడ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి. లేదు ఏదైనా జేసీబీ పెట్టినా లోడింగ్ ఛార్జెస్ అవుతాయి, ఇవ్వాల్సి ఉంటుంది, డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. మూడు నుంచి నాలుగు వందలు. ట్రాన్స్పోర్టేషను దూరాన్ని బట్టి ఉంటుంది. ఒక వన్ కిలోమీటర్ అనుకోండి, టన్నుకు ఒక వంద రూపాయలు రెండు వందలు తీసుకుంటారు. లేదు ఒక ఆరేడు కిలోమీటర్ల అవతల అనుకోండి, టన్నుకి ఒక ఎనిమిది వందలు ఏడు వందలు అలా తీసుకోవచ్చు. అంటే వాళ్ళ దూరాన్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి రేటు ఛార్జ్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఉన్న రేటు ఈ ఉచిత ఇసుక విధానం వచ్చిన తర్వాత, నేను ఇందాక ఒక ఇసుక వ్యాపారాన్ని కూడా కనుక్కున్నాను. టన్ను ఇసుక సుమారుగా ఐదు వందల రూపాయలు పడుతుందంట. ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. అంటే ట్రాక్టర్ ఇసుక రెండు వేల ఐదు వందలు. ఒక రకంగా సింపుల్గా చెప్పుకోవాలంటే ట్రాక్టర్ ఇసుక రెండు వేల ఐదు వందలు అనమాట. సో ఐదు వందల యాభై వరకు పడుతుంది అనుకుంటే ఇంటూ సో రెండు వేలు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు ఒక ట్రాక్టర్ ఇసుక. గతంలో మినిమం యావరేజ్గా ఐదు ఆరు వేలు ఉండేది, ఇప్పుడు యావరేజ్గా మూడు వేలు ఉంటుంది. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ రేట్ తగ్గింది. ఇదే చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఇసుక రూపంలో జరిగిన ప్రయోజనం ఇదే. ఫ్రీ అన్నారు కదా, పూర్తిగా ఫ్రీ అనడానికి లేదు. ఒక ట్రాక్టర్ ఇసుకకి కనీసం ఒక రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఖర్చు పెట్టాలి, ఆ రీచ్కి ఆ ప్రాంతానికి ఉన్న దూరాన్ని బట్టి. సో ఎలా లేదన్నా ఒక ట్రాక్టర్ ఇసుక మనం తెప్పిస్తే ఒక రెండు నుంచి రెండు వేల ఐదు వందల వరకు మనకు సేవ్ అయినట్టే. గత ప్రభుత్వంలో ఐదు ఆరు వేలు కడితే ఈ ప్రభుత్వంలో రెండు మూడు వేలు కడుతున్నాం సీజన్ బట్టి. సో ఇలా రోజుకి ఎన్ని టన్నులు ఇసుక సేవ్ అవుద్ది, ఎన్ని ట్రాక్టర్లు ఇసుక సేల్ అవుద్ది? ఒక్కోసారి లక్ష ట్రాక్టర్లు ఇసుక అమ్ముకుపోవచ్చు, ఒక్కోసారి లక్ష టన్నులు ఇసుక అమ్ముకు అమ్ముడుపోవచ్చు, ఒక్కోసారి కేవలం పదివేల టన్నులు ఇసుకే అవసరం అవ్వచ్చు. సో అలా డిమాండ్ని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ప్రకృతి వనరులు పుష్కలంగా ఉన్నాయి, ఇసుక నిల్వలు పుష్కలంగా ఉన్నాయి. ఆయన అన్నారు, ఎవరు, కొల్లు రవీంద్ర గారు, కోటి టన్నులు ఇసుక అందుబాటులో పెట్టడం మా లక్ష్యం, ప్రస్తుతానికి అరవై లక్షల టన్నులు ఉంది అన్నారు. సరే, అరవై లక్షలు ఉందా లేదా అనే తర్వాత మాట, కోటి టన్నులు ఇసుక ఉందా లేదా అనే తర్వాత మాట ఉంటుంది. జస్ట్ ఇవి ఆగస్ట్ వెళ్ళిపోతే, ఇప్పుడంతా వర్షాలు పడతాయి కదా, ఈ వర్షాలు వెళ్ళిపోయి ఒక్క పదిహేను రోజులు గట్టిగా ఎండలు కాస్తే ఆ ఏరుల్లో ఏరుల్లోనూ నదుల్లోనూ ఇసుక మళ్ళీ రీప్రొడక్ట్ తయారవుద్ది అనమాట. సో దాన్ని వీళ్ళు తెచ్చుకుంటారు. అది ఇసుక అనేది సహజ వనరే, ప్రకృతి సిద్ధంగా లభించేదే కాబట్టి వీళ్ళు అది అది వెతుక్కొని తెచ్చుకుంటారు అవసరాన్ని బట్టి. అట్లా ఉచిత ఇసుక విధానంలో చంద్రబాబు నాయుడు గారు కొంతవరకు సక్సెస్ అయ్యారు. సాధారణ కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, ఎక్కువగా నిర్మాణ రంగం మీద ఆధారపడుతున్న వాళ్ళు ఈ ఉచిత ఇసుక లబ్ధి పొందుతారు, ఖచ్చితంగా లబ్ధి పొందుతారు.
ఇది ఎఫెక్ట్ గట్టిగానే ఉంటుందన్నమాట. దీనివలన గత గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇసుక కొరత ఉన్నందుకే ఒక మూడు నెలల పాటు ఆకలి చావులు వచ్చాయి ఆంధ్రప్రదేశ్లో. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. Thank you.